రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ విజ్ఞప్తి. ప్రస్తుతం సీతాఫలాలు కాసే సీజను. దాదాపుగా ప్రతి ఒక్కరం కొంటూనే ఉంటాము సీతాఫలం కాయలు. విషయం ఏంటంటే వాటి గింజలు చాలా ముఖ్యమైన విషయం. వాటి గింజల్ని దయచేసి ఎవరు కూడా డస్ట్బిన్లో వేయొద్దండి. మీ ఇళ్ళ చుట్టుపక్కల ఖాళీ స్థలాల్లో చల్లేయండి, ఖచ్చితంగా మొలుస్తాయి. సీతాఫలం మొక్క అడవి మొక్క, తొందరగా చనిపోదు. ఒకసారి బతికిందంటే అది చావటం అనేది జరగదు. మనం నీళ్లు పోయాల్సిన పని కూడా లేదు, వర్షానికి అవే పెరుగుతూ ఉంటాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఇంట్లో తెచ్చుకున్న సీతాఫలం గింజలను మీ చుట్టుపక్కల ఎక్కడైనా కానీ ఖాళీ స్థలాల్లో చల్లేయండి. ప్రకృతిని కాపాడండి. జై హింద్.